జ్ఞానాన్ముక్తి. ముక్తి అంటే విడుదల. దేని నుంచి విడుదల? తాపత్రయం నుంచి. కపిల మహాముని చెప్పిన సాంఖ్యసూత్రం ఇది. త్రివిధ దుఃఖ అత్యంత నివృత్తి అత్యంత పురుషార్థ. త్రివిధ దుఃఖాలే తాపత్రయాలు. త్రివిధ దుఃఖాలు అంటే ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపాలు. అత్యంత దుఃఖ నివృత్తి అంటే త్రివిధ దుఃఖాలలో అత్యంత ముఖ్యమైన ఆధ్యాత్మిక తాపాలు, వాటి యొక్క నిష్పత్తి అన్నమాట. ఈ మూడు రకాల దుఃఖాల నుంచి క్రమక్రమంగా విడివడటమే అత్యంత ముఖ్యమైన పురుషార్థం. అంటే మోక్షం, ముక్తి అన్నమాట. కపిల మహాముని ఇంకా ఇలా అన్నారు, జ్ఞానాన్ముక్తి అని. అంటే జ్ఞానం వల్లనే ముక్తి వస్తుంది అని అర్థం. సంపూర్ణ ఆత్మజ్ఞానం ఉన్నవాడికి ఇక భూమిలో నేర్చుకునే మరో జన్మ లేదు. భౌతిక శరీరంతో జన్మ ఉంటే తాపత్రయాలు ఉండి తీరుతాయి. ధ్యాన సాధన వల్ల కూడగట్టుకునే ఆత్మజ్ఞానం వల్లనే ముక్తి సంప్రాప్తిస్తుంది. బ్రహ్మర్షి పత్రీజీ.